హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం వస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈయనే మా వారు. ఇలా అంటే మేము ఫోటోలు తీసుకుంటున్నాం అన్నమాట. వీడియో నేను చే తీస్తుంటే మా పిల్లలైతే నాకు మా వారికి ఫొటోస్ తీస్తున్నారు. కళ్ళజోడు, షో కళ్ళజోడు పెట్టుకున్నారండి ఆయన. ఇదిగోనండి మా మేనల్లుళ్ళు, అలాగే మా పిల్లలు. మేము ఎవరం కనపడాలో వాళ్ళని మాత్రమే నేను వీడియో తీసి పెడుతున్నాను. మా చిన్నబాబు పెద్దబాబు అయితే ఇంక అసలు కేఎఫ్సికి వెళ్ళామండి. ఇక్కడ ముందుగా అయితే ఐస్ క్రీమ్లు ఆర్డర్ పెట్టుకున్నాము, ఆర్డర్ చేసాము. ఫస్ట్ ఇలా ఆగేస్తూ ఉన్నారు వీళ్ళు. చిన్నబాబు చూడండి, ఇంక మొత్తం ముక్కు మూతి అన్నీ ఏకం చేసుకొని తింటూ ఉన్నాడు, ఆస్వాదిస్తూనమాట. ఎంత ఇష్టమో చెప్పలేను ఇలాంటివి అంటేని. ఆ తర్వాత వచ్చేసి బర్గర్ తీసుకున్నాము. అలాగే చికెను వింగ్స్ అని ఏవేవో ఉంటాయి కదండి, అవన్నీ చికెన్ కూడా తీసుకున్నాము. మీకు ఎక్కువగా చూపించింది అయితే ఈ ఐస్ క్రీమ్లేనండి. ఇక్కడ మా పెద్దబాబు తింటున్నాడు చూసారా, అది ఫస్ట్ అయితే అది మొత్తం పాకంలాగా ఉడికి ఉంటుందండి. వేడి వేడి దాని మీద ఐస్ క్రీమ్ వేసుకుని తీసుకొస్తారనమాట. మా చిన్న అమ్మాయికి, పెద్ద అమ్మాయికి, అలాగే మా పెద్దబాబుకి చాలా ఇష్టము. అది బా డిఫరెంట్గా ఉంటుందండి. దాని పేరేంటో నాకు ఐడియా లేదు. అయితే ఈ మా చిన్నబాబు అయితే నన్ను అడుగుతున్నాడు అనమాట, దేవి నువ్వు రోజు ఇక్కడ తీసుకొస్తావా, ఇక్కడ నేను అన్నీ తింటాను, బర్గరు ఇవన్నీ నాకు చాలా ఇష్టము అనేసి చెప్తున్నాడండి. మా నిహాల్ బాబుకి అయితే చాలా బాగా నచ్చేసినాయి ఇవన్నీ కూడా. ఈ ఐస్ క్రీమ్లు లాస్ట్ వరకు కూడా కొంచెం కొంచెం ఏం తిన్నా కానీ మళ్ళీ ఈ ఐస్ క్రీములే నాకుతున్నారండి వీళ్ళు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వీళ్ళు మా పిల్లలతో పాటు నేను ఎప్పుడు కూడా ఎక్కువ ఇలా కేఎఫ్సికి అయ్యి వెళ్ళను అనమాట. అంటే రెస్టారెంట్లకి అయ్యి వెళ్తాం కానీ ఇలా కేఎఫ్సికి వెళ్ళలేదు. మా చిన్న బాబుని పెద్ద బాబుని చూస్తే వాళ్ళ తినే విధానం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళకి ఇలాంటివి అంటేనే ఎక్కువ చిన్నపిల్లలు ఇష్టపడతారు కదా.
అందుకో ఏమో బాగా తిన్నారు వీళ్ళు. బర్గర్ అయితే మా చిన్నబాబు ఇంత కూడా వదలలేదండి. మీరు చెప్తే నమ్మరు, మా చిన్నబాబు అయితే అసలు ఏం తినడు. ఏది పెట్టినా కానీ కొంచెం కొంచెం చిలకలాగా కొరికి అక్కడ పెడుతూ ఉంటాడనమాట అండి. అలాంటిది మేము కేఎఫ్సికి తీసుకెళ్ళినప్పుడు ఏది పెట్టినా కానీ పూర్తిగా తినేశాడు. పైగా నన్ను నువ్వు రోజు తీసుకెళ్ళి దేవి, నాకు బాగా నచ్చినాయి ఇక్కడ ఐటమ్స్ అన్నీని అని అన్నాడండి. చాలా హ్యాపీ అనిపించింది. చిన్న వీడియోనేనండి, మీకు సరదాగా చూపిద్దాము వీళ్ళని కూడా అనేసి తీస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు కూడా చూస్తూ ఉంటేనే కదా నాకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మీరు ఎవరో చూడట్లేదంటే నాకు అసలు వీడియోస్ పెట్టడం అనేది ఇసుగొస్తుందండి. మీరు చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి అంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ఏదన్నా వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎనర్జీ అనేది వస్తుంది, బూస్టింగ్గా ఉంటుంది అన్నమాట. మీరిచ్చే లైక్ వల్ల నాకు బూస్టింగ్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మీరు చూసినప్పుడల్లా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నాను. సరదాగా పెట్టానులేండి ఈ వీడియో అయితేని. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, ఓకేనండి. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా చిన్నబాబు చూసారండి, కళ్ళు ఎలా చేసేసి మొత్తం నాలుక పెట్టి మూతంతా నాకేస్తూ ఉన్నాడు. ఎంత ఇష్టం అని అనమాట ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అంటేని. చిన్నపిల్లలకి ఇంక ఇలాంటి వాటి మీదే ఉంటుంది కదండి. ఇదిగోనండి ఇలా మళ్ళీ తెప్పించుకున్నారు ఇవి. నాకు కూడా ఇది బ్లాక్బెర్రీ అనమాట. నేను ఇది ఆర్డర్ పెట్టాను, అయితే వాళ్ళు తెప్పించుకున్న టేస్ట్ బాగాలేదు. ఇది బాగా తిన్నారండి వీళ్ళు కూడా. అంటే నేను తెప్పించుకున్నది అందరూ టేస్ట్ చేశారనమాట, మా పిల్లలు, మా చిన్నబాబు పెద్దబాబు కూడాని. వీళ్ళు చిన్నబాబు పెద్దబాబు నాకు మనవాళ్ళు అవుతారండి, అంటే నా కూతురు పిల్లలు అనమాట. పెద్ద అమ్మాయి వాళ్ళ ఇద్దరు పిల్లలును వీళ్ళు. నేను మా తమ్ముడికే ఇచ్చి చేశానండి మా పెద్ద అమ్మాయిని. అందుకోసం అనేసి వీళ్ళు నాకు ఒకవైపు మేనల్లుళ్ళు, ఒకవైపు మరోవైపు మనవళ్ళునండి. ఎందుకంటే మా తమ్ముడు వైపు నుంచి చూస్తే మేనల్లుళ్ళు అవుతారు, నా కూతురు తరపు నుంచి చూస్తే మనవాళ్ళు అవుతారనమాట. కానీ మా పిల్లలు అంటే మా నిహాల్ బాబు, అక్షయ్ కూడా నన్ను దేవి దేవి అని పిలుస్తూ ఉంటారండి. నన్ను ఇంకా చిన్నపిల్లని చేసేస్తారనమాట వీళ్ళు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళ మాటల్లోని. దేవి ఇలా చెయ్యి, దేవి అలా చెయ్యి అని మా పెద్దబాబు మాట్లాడేవాడండి ఫస్ట్ నుంచి, దేవి దేవి అని. అలాగే అది మా చిన్నబాబు కూడా చూసి విని అలవాటు చేసుకున్నాడు అనమాట. మా వారిని అయితే మాత్రం
ఆయన అయితే మాత్రం విద్యుత్ తాతయ్య అని అంటారండి ఫ్రెండ్స్.